6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన హామీలన్నీ అమలు చేయడం కాంగ్రెస్కు కత్తిమీద సాములా మారింది. ముఖ్యంగా రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటు రైతు బంధు కింద 15,000 హామీ, మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ప్రతి నెల 2,500 రూపాయల భృతి, గృహలక్ష్మి పథకం ద్వారా ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల సాయం, ఉద్యమకారుల కుటుంబాలకు 250 చదరపు గజాల స్థలం కేటాయింపు, యువ వికాసం ద్వారా విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, చేయూత పథకం కింద 4,000 చొప్పున పింఛన్, 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా లాంటి హామీలు అమలు కావాలంటే పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించాల్సి ఉంటుంది. వీటితో పాటు మేనిఫెస్టోలో పెట్టిన అనేక హామీలను నెరవేర్చడం అంత సులువేం కాదంటున్నారు ఆర్థిక నిపుణులు. ఇప్పటికే రాష్ట్ర ఖజానాలో చిల్లి గవ్వలేదని Congress ఆరోపిస్తోంది. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని KCR 5 లక్షల కోట్ల అప్పుల్లోకి నెట్టేశారని మండిపడుతోంది. ఈ క్రమంలోనే ఆదాయం వనరులు చూసుకుంటూనే ప్రజలపై భారం పడకుండా పథకాలు నెరవేర్చాల్సి ఉంటుంది. అదే సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులను దాటుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని చక్కదిద్దేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరుసగా సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఉన్నతాధికారులు, సహచర మంత్రులతో భేటీ అయి సమాలోచనలు చేస్తున్నారు. శాఖల వారీగా వివిధ అంశాలపై రేవంత్ రెడ్డి అధికారులతో చర్చిస్తున్నారు. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురాం రాజన్తో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అభివృద్ధికి అనుసరించాల్సిన వ్యూహాలపై వారిద్దరూ చర్చించారు. 6 గ్యారంటీలు, ఇతర హామీలతో పాటు అభివృద్ధి పనులకు అవసరమైన నిధుల సమీకరణాలకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అవలంబించాల్సిన విధానాల గురించి రఘురామ రాజన్ ముఖ్యమంత్రికి సూచించినట్టు తెలిసింది. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని రేవంత్ సర్కార్ చెబుతోంది. ఇప్పటికే 2 గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చింది. మిగతా వాటిపైన రివ్యూలు చేస్తోంది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే హామీలు నెరవేరుస్తామని చెప్పిన Congress ఇచ్చిన మాట ఎంతవరకు నిలబెట్టుకుంటుందనే చర్చ జరుగుతోంది. ఇప్పటికే Congress ప్రభుత్వం కొలువుదీరి వారం రోజులైందో లేదో అప్పుడే హామీలెక్కడా అంటూ గులాబీ దళం ఒత్తిడి తీసుకొస్తోంది. గత పాలనలో జరిగిన అవినీతి అక్రమాలు, అభివృద్ధి మాటున చోటు చేసుకున్న అవకతవకలను బయటికి తీసేందుకు రేవంత్ సర్కార్ దూకుడు పెంచింది. దీంతో BRS డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. తమ తప్పులను కప్పిపుచ్చుకునేందుకు, ప్రజల దృష్టిని మరల్చేందుకు BRS Congress హామీలనే ప్రధానంగా ప్రస్తావిస్తోందనే ఆరోపణలు వస్తున్నాయి.